అందరికీ నమస్కారం అండి. నా మొదటి సినిమా భద్ర. అంటే ఈరోజు నేను ఈ ఇండస్ట్రీలో ఈ విధంగా ఈ స్టేజ్ మీద ఇంతమంది ముందు తెలుగు ప్రేక్షకుల ముందు నిలబడి ఉండడానికి కారణమైన సినిమా భద్ర. అదానికి నిర్మాత దిల్ రాజు గారు. ఇది యాక్చువల్లీ చాలా సాఫ్ట్గా చెప్తున్నా అండి. ఈరోజు ఈ వేదిక మీదకి నేను రావడానికి ఎంత ఆనందపడ్డాను, ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి, అంటే నేను నిన్నటి వరకు నేను బ్యాంకాక్లో ఉన్నాను. లొకేషన్ సెర్చింగ్కి వెళ్ళి కొంతమంది టెక్నీషియన్స్ ఐడెంటిఫై చేయడం కోసం వెళ్ళి పరిగెత్తుకుంటూ ఈ ఫంక్షన్ కోసం పరిగెత్తుకుంటూ వచ్చామండి ఈరోజు. దానికి కారణం ఏంటంటే ఈ సినిమా duvvada jagannadham, దాని హీరో బన్నీబాబు. తను నా ఫస్ట్ ఫిల్ము భద్ర. యాక్చువల్లీ నేను తనతో చేయాల్సిన సినిమా. తనకి కథ చెప్పి అనుకోని పరిస్థితుల్లో తను చేయలేక ఆ రోజు తీసుకొచ్చి దిల్ రాజు గారికి అప్పచెప్పి, సార్ ఒక్కసారి కథ వినండి, తర్వాత రాజన్న ముందు మీరు కథ వినండి, తర్వాత మాట్లాడదామని చెప్పి ఆయన అప్పచెప్పేసేసి కిందకి వెళ్ళిపోయాడు. తను ఇక్కడ లేడు, వెళ్ళిపోయాడేమో అనుకున్నామండి. యాజ్ it is నాకు నేరేషన్ అప్పుడు నేరేట్ చేయడం అంటే త్రీ అండ్ హాఫ్ అవర్స్ చేసేవాడిని. As it is three and half hours narrate చేస్తూ ఉంటే లాస్ట్ మినిట్ నా లాస్ట్ సీన్ ఉన్నప్పుడు దడదడ మళ్ళీ పైకి వచ్చి, రాజన్న నచ్చిందా అంటే నచ్చిందన్నాను. వెంటనే అడ్వాన్స్ ఇచ్చి మీరు ఫిల్మ్ స్టార్ట్ చేయండి సార్. ఇప్పుడు ఇంత టైం కరెక్ట్గా ఎలా రాగలిగామంటే ఆయన కింద సాంగ్స్ వింటూ ఉన్నాడండి కార్లో. నేను ఎంతసేపు నేరేట్ చేస్తానో తెలుసు కాబట్టి అంతసేపు వెయిట్ చేసి వచ్చి రాజుగారి దగ్గర సినిమా కన్ఫర్మ్ చేయించి వెళ్ళాడు. అలాంటి ప్రొడ్యూసర్ ఆ హీరో సినిమాకి సంబంధించి ఈరోజు ఈ వేదిక మీద నేను ఉండటం అనేది నేను చాలా హ్యాపీగా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఒకటి చేసింది మర్చిపోకూడదండి, ఒక మంచిని అసలు మర్చిపోకూడదు. సో అలా బన్నీబాబు నాకు చెయ్యిచ్చి ఇక్కడికి తీసుకొచ్చి తన దగ్గర నన్ను వదిలిపెట్టి వెళితే అదే భద్ర ఒక మంచి సక్సెస్. దానికి కారణం దిల్ రాజు గారు ఎలాంటి వ్యక్తి అంటేనండి, ప్రతి డైరెక్టర్కి, ఏ డైరెక్టర్కి అయినా సరే తను గైడ్ బుక్లు అంటే, అంటే మనం సినిమా చేస్తున్నామంటే గైడ్ బుక్ని జేబులో పెట్టుకొని చేసినట్టే. ఆ గైడ్ బుకే దిల్ రాజు గారు అంటే ధైర్యం. ఇలాంటి వ్యక్తి ఈ ఇండస్ట్రీలో అంటే మేము సినిమా స్టార్ట్ చేసిన అది మూడో సినిమా అండి. వినయ్ గారు చేశారు, ఇందాక మాట్లాడుతూ అన్నారండి, వినయ్ గారు చేశారు, తర్వాత మన సుకుమార్ గారు చేశారు, మూడో సినిమా నేను చేశానండి. మేము చేసి మేము ఏడో సినిమా దగ్గర ఉన్నామండి, కానీ ఆయన ఇరవై ఐదు సినిమాలు చేశాడు. దానికి కారణం ఏంటంటే ఆయన కన్వెన్షనే. అందుకనే గైడ్ బుక్ ధైర్యం అన్నాను. ఆయన అలా ఉంటేనే చాలా అద్భుతం అండి. ఇప్పుడు దాకా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు ఆయన వంద సినిమాలు చేస్తాడు ఇది ఇదని. కాదండి, ఆయన ఎన్ని సినిమాలు చేసినా వంద చేస్తారో ఎన్ని చేస్తారో తెలియదు, కానీ ఎన్ని చేసినా సరే ప్రతి సినిమా మంచి సినిమా అవ్వాలి అయింది. ఎందుకంటే ఆయన బాగుంటే పరిశ్రమ గ్యారంటీ బాగుంటుంది. మనకి ఏళ్ల మీద లెక్క పెట్టుకునే వాళ్ళు ఉన్నారండి మంచి ప్రొడ్యూసర్స్, వాళ్ళలో ప్రప్రథముడు దిల్ రాజు గారు. సో ఇలాంటి వాళ్ళు చాలా బాగుండాలి, వాళ్ళు బాగుంటే పరిశ్రమ కళకళలాడుతుంది, పరిశ్రమ బాగుందంటే అందరూ బాగుంటారండి. కాబట్టి ఇలాంటి ఇప్పుడు ఈ duvvada jagannadham అనే ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది, అది ఇప్పుడే చూసామండి. మామూలుగా ముఖస్థుతిగా ఎవరైనా సరే, ఏ ఇదైనా సరే, ప్రొడ్యూసర్ అయినా సరే చూపించినప్పుడు సహజంగానే అంటాం బాగుంది బాగుంది బాగుందని. కానీ ఇది కాదండి, నిజంగా బాగుంది, చాలా నిజంగా బాగుందండి. అలాగే ఈరోజు ఇక్కడ ఉన్న పదిహేడు మంది డైరెక్టర్లు, ఆయన ఇరవై ఐదు సినిమాల్లో పదిహేడు మంది డైరెక్టర్లు. మామూలుగా ఏదైనా దిల్ రాజు గారు పిలిచారు, లేదా వెళ్ళి ఫంక్షన్కి వెళ్ళి వస్తామని చెప్పి మామూలుగా అందరం వస్తామండి. అలా కాదు, ఈ సినిమాకి అందరూ ఇది మా సినిమా అనుకొని వచ్చి అందరూ నిజంగానే తను అన్నట్టు ఒక టీం ఏదైతే మన రావి తను చెప్పినట్టు కానీ, లేదంటే యాంకర్ తను చెప్పినట్టు కానీ, ఇది ఎవరు ఎవరికి వాళ్ళు మా సినిమా మేమందరం ఇదిగా ఉండాలి అని వచ్చి ఎంత హెల్తీగా ఫీల్ అయ్యి, ఎంతో హెల్తీగా ఫీల్ అయ్యి ఈ స్టేజ్ మీదకి వచ్చి ఈరోజు రాజుగారి గురించి మాట్లాడుతున్నారండి. సో రాజుగారు, మీరు ఆరోగ్యంతో ఎప్పుడూ బాగుండాలి, తప్పకుండా ఇలాంటి సినిమాలు ఇంకా ఎక్కువ చేయాలి, పరిశ్రమలో అన్ని సినిమాలు బాగుండాలి, దాంతోపాటు మనం బాగుండాలి. Thank you sir. ఈ డీజే మంచి హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you so much Srinu garu. And.